జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. నేను పోయిన సంవత్సరం తమిళనాడులో తమిళనాడులోనూ తీర్థయాత్రలకు అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అంటే చాలా తీర్థయాత్రలు చేసాం అక్కడ. అంటే చాలా ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. అందులో నాకు ఆ ఊరు పేరు గుర్తులేదు, కానీ ఆలయం మాత్రం శ్రీ మహావిష్ణువు ఆలయం అనమాట. అయితే అక్కడ ఒక ప్రసాదం పెట్టారు నాకు. అయితే ప్రసాదం ఇప్పటివరకు ఎప్పుడూ అలా అటువంటి ప్రసాదం తినలేదు అని చెప్పేసి నేను అర్చక స్వామి వారిని, ఏంటి స్వామి ఈ ప్రసాదం ఇంత మధురంగా ఉంది అని చెప్పేసి అడిగాను. అడిగితే సహజంగా ఈ యొక్క ప్రసాదం ఇక్కడ ఎవరైతే పెరుమాళ్ళు ఉన్నారో ఈ శ్రీ మహావిష్ణువుకి ఈ ప్రసాదం చాలా ప్రీతికరమైంది అని చెప్పేసి చెప్పారు. ఇది తయారు చేసే విధానం చెప్పచ్చు కదా, నేను అర్చక స్వామినే ఇలాగా ఇలాగా అని ఫోటోలు వీడియోలు చూపించాను అన్నమాట. అయ్యో మీరు పది మందికి చెప్తాను అంటే వాళ్ళు శ్రీ మహావిష్ణువుకి నా పెరుమాళ్ళకి ఇదే అన్నాన్ని అంటే ఇదే ప్రసాదాన్ని ఇంకో పది మంది నివేదన చేస్తాను అంటే కనుక నేనెందుకు చెప్పను స్వామి అంటే నాకు తమిళ్ రాదు, నా పక్క వాళ్ళు చెప్పారన్నమాట. కానీ భాష ఏదైనా భావం ముఖ్యం అన్నట్టు అర్థమవుతుంది కదా, ఆ మాత్రం అర్థం అవ్వకుండా ఉండదు కదా. కాబట్టి అయితే ఈ పక్కవారు నాకు చెప్పారు, ఆయన ఇలా అన్నారు అని చెప్పేసి, మీరు పది మందికి చెప్తాను అంటే కనుక అందులో అంతకన్నా అంతకుమించి సంతోషం ఏముంది, చెప్తాను అని చెప్పేసి సింపుల్గా నాకు చెప్పడం జరిగింది. ఆ యొక్క ప్రసాదం పేరు పరిమళాన్నము, అంటే పరిమళాన్నము అంటారు. అయితే ఈ యొక్క ప్రసాదం ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అందరూ కూడా చూసి నేర్చుకుని సంతోషంగా మీ ఇంట్లో పెరుమాళ్ళకి, మీ ఇంట్లో మందిరానికి, మందిరంలో ఉన్న స్వామివార్లకి అందరికీ నివేదన చేయండి. ఏమండి, ఇది శ్రీ మహావిష్ణువు ఆలయంలో ప్రసాదం అని చెప్పారు కదా, మరి శివుడికి పెట్టకూడదా అని చెప్పేసి చాలామంది ఇప్పుడు కామెంట్లు చేస్తారు. చాలా మంచి సందేహమే. శివకేశవులు ఇద్దరూ ఒకటే అంటారు. పెట్టండి, ఏ దేవతామూర్తికి పెట్టినా కూడా చాలా మంచిది. ప్రసాదం తయారీ విధానం పూర్తి అయిన తర్వాత ఈ ప్రసాదం యొక్క విలువలు, విశేషాలు చెప్తాను. ముందు ప్రసాదం చూడండి.
ముందుగా ఒక గ్లాసుడు బియ్యం తీసుకోండి. నేనైతే గ్లాసు చేస్తున్నాను, మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటే దాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుందాం. బియ్యం శుభ్రంగా రెండు మూడు మార్లు కడిగేసుకుందాం, సరేనా? నేను ఈ గ్లాసుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను, నీళ్ళన్నీ పంపేశాను. ఇప్పుడు ఈ యొక్క ప్రసాదానికి ఏంటంటే కుక్కర్లో పెట్టకూడదు, మీరు అత్యసరే పెట్టాలి. ఒక గ్లాసుకి సహజంగా కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోస్తాం, కానీ ఇప్పుడు అత్యసరి పెడతాం కాబట్టి ఆవిరి ఎక్కువ బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోండి.
మూడు గ్లాసులు నీళ్లు పోసాను, సరేనా? స్వామివారికి ప్రసాదానికి ఉపయోగించే నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని మన్నీళ్ళుగా ముందు స్నానం చేసేసిన తర్వాత పట్టుకోవాలి. అంటే మోటార్ వేస్తే భూమి లోపల నుంచి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్లు ఒక బిందెతో పట్టి పెట్టుకోవాలి. లేదా నూతిలో నీళ్లు పనిచేస్తాయి. అంతేగాని ఎప్పుడైతే మోటార్ వేస్తే నీళ్ళు వస్తాయో ప్రత్యేకమైన కొళాయి ఉంటుంది కదా, దాని ద్వారా పట్టేసుకోవాలి. అంతేగాని ట్యాంక్ వాటర్ పనిచేయవు. కాబట్టి ఆ విధంగా నీళ్లు పట్టుకుని నేను గ్లాసుకి మూడు మూడు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను, సరేనా? స్టవ్ వెలిగించేసుకోండి శుభ్రంగా. గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడే మీరు ఆ గ్లాసు బియ్యానికి అంటే మీరు ఎంత వండుతారో అంత తగినంత ఉప్పు వేసేసుకోండి. నేనైతే నా గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి తగ్గంత ఉప్పు నేను ఇక్కడ ఎక్కువ ఎక్కువ రాళ్ళు ఉప్పే వాడతాము కాబట్టి ఆ విధంగా తీసేసుకున్నాను. శుభ్రంగా ఇది కరెక్ట్గా పొడి పొడిలాడుతూ పులిహార రైస్ లాగా రావాలి, పెట్టుకోండి. ఆ విధంగా అన్నం అయిపోవాలి. ఈ లోపల ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి, నేనైతే రెండే రెండు జాజికాయలు తీసుకున్నాను. ఒక నాలుగు ఆ విధంగా జాపత్రి తీసుకున్నాను. కొన్ని లవంగాలు, కొన్ని యాలక్కాయలు తీసుకున్నాను. ఈ జాపత్రిని ముందుగా ఒక్కసారి దంచేసుకుని ఫుల్గాను కొంచెం మిక్సీకి ఈజీగా ఉంటుంది. అప్పుడు ఈ నాలుగు కూడా మిక్సీ చేసుకుని పౌడర్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఈ పౌడర్ తయారు చేసుకున్నామో ఆ పౌడరు మనం ఈ ప్రసాదంలోకి వాడేయాలి, పక్కకు దాచుకోకుండా. అంటే ఇంట్లోకి వాడుకుంటానంటే ఎక్కువ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ స్వామికి వాడిన తర్వాత ఇంట్లోకి వాడుకోవాలి. తర్వాత ఈ పొడి కొట్టేసిన తర్వాత ఉన్నదంతా వాడేయడమే. ఎందుకంటే మళ్ళీ ఇంట్లోకి వాడిన తర్వాత మళ్ళీ స్వామివారికి నెక్స్ట్ టైం వాడకూడదు. కాబట్టి ఈ పౌడరు ఎంత ప్రసాదానికి సరిపోతుంది అనుకుంటే అంతే చేసుకోండి. ఈ నాలుగే నాలుగు ద్రవ్యాలు మొత్తము కలిపి శుభ్రంగా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, జాజికాయ రెండు కూడా కొంచెం దంచుకున్నాను, దంచేసి మిక్సీలో వేసాను. ఇదిగోండి జాపత్రి కూడా వేస్తున్నాను చూడండి, జాపత్రి కూడా వేసాను. కొన్ని లవంగాలు, ఆ లవంగాలు కూడా వేసాను. యాలకులు, ఇలాచి ఇవి కూడా కొన్ని తీసుకున్నాను, వేసాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా పొడి చేసుకుందాం. మిక్సీ చేసేస్తున్నాను.
మిక్సీ పూర్తయింది. చూడండి, ఈ విధంగా పొడి చేసుకోండి. అంటే కొంచెం చెక్క ముక్కగా పొడి చేసుకుంటే సరిపోతుంది. బాగా పొడి చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అంటే పొడి అవ్వాలి, కానీ కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నా బాగుంటుంది. అలా చేసుకుని తర్వాత ఏం చేయాలో చెప్తాను చూడండి. ఒక పక్క రైస్ చూసారా, వెంటనే ఉడకపట్టేసింది. రైస్ కూడా ఉడకాలి బాగా. కొంతమంది కామెంట్లు ఏం పెడుతున్నారంటే, స్వామి మీ గోల్డ్ తీసుకోండి అని చెప్పి పెడుతున్నారు. అది మంచిదే, నేను మంచిగానే తీసుకుంటున్నాను. కాకపోతే వాళ్ళందరికీ ఒక విన్నపం ఏంటంటే, శుక్రవారం నాడు నేను ఒక వీడియో పెట్టాను, లక్ష్మీదేవి అమ్మవారికి ఏ విధంగా చాలా సులువుగా అభిషేకం చేసుకోవచ్చు అనే వీడియో పెట్టాను. ఆ వీడియోలో మీరు చూసిన విధంగానే నేను నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేస్తున్నాను అన్నమాట. ఆ దీక్ష చేయడం వల్ల ఈ యొక్క గోర్లు నేను తీయను. కాబట్టి ఆ దీక్ష అయిపోయిన వెంటనే తీస్తాను. మీ యొక్క కామెంట్ ఏదైతే పెట్టారో గోల్డ్ తీసుకోండి అని, అది మంచిగానే తీసుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కనబడతాయి, మళ్ళీ కామెంట్ పెడతారు, అందుకని చెప్తున్నాను. సరే, అన్నం పూర్తిగా ఉడికేసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను చూడండి. అన్నం ఇంకా కొంచెం తడింది, బాగా ఉడికింది. అయితే ఇలా అన్నం ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడే శుభ్రంగా మంచి ఆవు నెయ్యి తీసుకుని వేసుకోండి. ఇంకా నేను స్టవ్ ఆపలేదు, చూసుకోండి. నెయ్యి వేసేసుకోండి శుభ్రంగా. స్టవ్ కట్టేసాను ఇప్పుడు. ఇదిగోండి, ఆ చేసిన పొడి ఏదైతే ఉందో ఆ పొడి అంతా కూడా ఈ యొక్క అన్నంలో మొత్తం వేసేసాను. ఇప్పుడు ఈ అన్నాన్ని ముద్ద అవ్వకుండా నీట్గా కలుపుకోవాలి. నేను మళ్ళీ అయ్యాక చూపిస్తాను చూడండి, చూద్దరు కానీ. పరిమళ అన్నం సిద్ధమైపోయింది. ఈ అన్నం స్వామివారికి నివేదన పెట్టేసి సంతోషంగా ఇంటిల్లి పాది స్వీకరించండి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అన్నంలో సందేహం లేదు. ఖచ్చితంగా చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. వీలున్నప్పుడు చేయండి, ఇప్పుడే చేయాలా అప్పుడే చేయాలని కాదు, ఎప్పుడు వీలైతే అప్పుడు, పది రోజులకు ఒకసారి నెల రోజులకు ఒకసారి చేయండి. స్వామివారి ప్రీతి చెందుతారు. జై శ్రీమన్నారాయణ.
ప్రసాదం చూశారు కదా ఏ విధంగా ఉందో, ఆ విధంగా తయారు చేయండి. ఈ ప్రసాదంలో విశేషం ఏంటంటే మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ ప్రసాదం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చాలామంది కొంతమంది ఈ యొక్క ప్రసాదం తయారీ విధానం చూసిన తర్వాత పొరపడచ్చు. ఏమని అంటే ఇదేదో బిర్యానీలాగుందండి అని చెప్పి వేరే వేరేగా పెట్టచ్చు. కానీ అది కాదు. బిర్యానీలోకి వాడేవి వీటితో పాటు ఇంకా చాలా చాలా కొన్ని కొన్ని పదార్థాలు వాడతారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన జాజికాయ, జాపత్రి, లవంగం, యాలక్కాయలు ఇవన్నీ కూడా పరిమళ ద్రవ్యాల కింద లెక్కేస్తారు. మీరు తీర్థ పొడి ఏదైతే ఉంటుందో తీర్థ పొడి కూడా వీటితోనే తయారు చేస్తారు. కాబట్టి పరిమళ ద్రవ్యాలు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనవి. మీరు శివరాత్రి రోజు ఇప్పుడు నేను చెప్పిన నాలుగు ద్రవ్యాలు తాంబూలంగా శివుడికి ఇస్తే కూడా చాలా మంచిది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క పరిమళ ద్రవ్యాలతో తయారు చేసింది ఈ యొక్క పరిమళాన్నము. మిగిలినవన్నీ కలిపి వీటితో కలిపి చేస్తే అది రజోగుణానికి సంబంధించింది. అంటే తినడానికి రుచి బాగున్నా కూడా కోపోద్రేకాలన్నీ పుట్టించే అన్నంగా తయారవుతుంది వేరే అన్నం. కానీ ఇది సాత్వికమైన ఆహారము, స్వామివారికి ప్రీతికరమైంది, లక్ష్మీ స్వరూపాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఎటువంటి వేరే చింతన పెట్టుకోవద్దు. మంచి ప్రసాదము కుదిరిన వారు చేసి పెట్టండి, కుదరలేని వాళ్ళు చూసి చాలా సంతోషించి మానసికంగా అనుభవించండి. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ప్రసాదం అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి కూడా నివేదన పెట్టేసుకుంటాను. ఆఖరిగా ఒక్క మాట చెప్తున్నాను. ఈ ప్రసాదం నేను తయారు చేసినప్పుడు ఖచ్చితంగా ముఖానికి, ముక్కుకి, నోరుకి వస్త్రం ఆచ్ఛాదన చేసుకుంటాను. తర్వాత ప్రసాదం తయారు చేసిన తర్వాత స్వామివారికి నివేదన పెట్టిన ఒకటి రెండు రోజుల తర్వాతే వీడియో అప్లోడ్ అవుతుంది. నెక్స్ట్ ప్రసాదం చేసిన గిన్నెలు ఇంకా నివేదన అవ్వకుండా బయటికి వెయ్యను. ఇవన్నీ కూడా కొంతమంది అడుగుతారు కాబట్టి చెప్తున్నాను నేను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.